Hi hello everyone, welcome back to Drithi Diaries. So ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఇది ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో అండి. నేను మా పాప బర్త్డే తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా. నేను మా పుట్టింటికి ఎందుకు వెళ్ళాను అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఏంటంటే అసలు మనం రెగ్యులర్గా వెళ్తూ ఉంటాం స్టేషన్కి, మన సికింద్రాబాద్ స్టేషన్కి. నాకైతే ఈరోజైతే ఆ సిచ్యువేషన్ అయితే ఎదురైందండి. మరి అందరికీ తెలుసా లేదో నాకైతే తెలీదు. ఎంతో కొంతమందికి యూజ్ అవుతుందని నేనైతే వీడియో అయితే చేశానండి. సో మేమైతే ఇక స్టేషన్కి అయితే వెళ్ళిపోయామండి. మార్నింగ్ ఈవినింగ్ వెళ్ళిపోయాం మేము. అసలు ఇక్కడ ఏం జరిగిందంటే మేము హడావుడిగా వెళ్ళిపోయామన్నమాట. 4 o'clockకి ట్రైన్ ఉంటే, సో అది వచ్చేసరికి 6 o'clock అయింది. సో మేము ఇక స్టేషన్లో వెయిటింగ్ చేసాము. నాకైతే చాలా ఆకలేసింది. ఇక మా పాపకి ఆకలేస్తే నేనైతే బిస్కెట్స్ పెట్టేసాను, మా పాపకి బటర్ బిస్కెట్స్. సో నేను అయితే ఆకలేసి నేనైతే మన క్యాంటీన్ ఉంటుంది కదండి స్టేషన్లో, అక్కడ క్యాంటీన్ దగ్గరికి అయితే వెళ్ళానండి. చాలా చాలా బాగుంది, చూస్తున్నారు కదా. అసలు నాకైతే చాలా బాగా అనిపించింది. నేను అసలు ఎప్పుడు వెళ్ళినా కానీ మేము ఇన్ టైంకే వెళ్తాం, కానీ మాకు అంత టైం లేకుండే టిఫిన్ చేయడానికి అక్కడ క్యాంటీన్లో. సో చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అందరూ భయపడుతూ ఉంటారు కదా స్టేషన్లో ఎలా ఉంటుందో ఏమో ఫుడ్ అని చెప్పేసి. సో మీకు ఎలాంటి భయం లేదండి, ఇక్కడైతే చాలా బాగుంది క్వాలిటీగా ఫుడ్. నేనైతే దోశ తిన్నాను, చాలా చాలా బాగుంది. మనకి నీట్ అండ్ క్లీన్గా కూడా ఉందన్నమాట. మా బ్రదర్ చూసాడు కదా, దగ్గరుండి వేయించుతున్నాడు నా కోసం దోశ అయితే. మా పాప కూడా చాలా యాక్టివ్గా ఉండింది, అసలు ఏం అల్లరి చేయలేదు. ఆ చుట్టుపక్కల అవన్నీ చూస్తూ కలర్ఫుల్గా అన్ని కనిపిస్తూ ఉంటాయి కదా, చిప్స్ ప్యాకెట్ అలాగే బిస్కెట్ ప్యాకెట్స్ అవన్నీ చాలా చాలా వెరైటీ టైప్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ అవైలబుల్గా. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ, కానీ ఇక మనకి అందుబాటులో ఉంది కాబట్టి కొంచెం ధర ఎక్కువే ఉంటుంది. సో మీరైతే పర్చేస్ చేయొచ్చు ఇక్కడ, ఒకవేళ మనం మర్చిపోయినా కానివ్వండి స్టేషన్కి వచ్చే ముందు. సో నేనైతే ఇక్కడ టేస్ట్ చేశానండి, చాలా చాలా బాగుంది దోశ. మీరైతే కంపల్సరిగా ఈసారి సికింద్రాబాద్ స్టేషన్కి వెళ్ళేటప్పుడు మాత్రం కంపల్సరిగా క్యాంటీన్కి వెళ్ళి దోశ అయితే తినండి, చాలా బాగుంది. మా బ్రదర్ కూడా తినేసాడు ఇక. సో అక్కడ మనకి కూర్చోడానికంటే వెయిటింగ్ హాల్ ఉంది కాబట్టి ఇక్కడ మనకి కూర్చోడానికి ఏం ఫెసిలిటీ ఇవ్వలేదండి. సో స్టాండింగ్ పొజిషన్లో ఉంటే మనమైతే టిఫిన్ కానీ ఏమైనా చేసేయాలి. సో మేమైతే ఇక్కడ స్టాండింగ్ పొజిషన్ నుండి చేసేసాము. అక్కడ మనకి కొంచెం సెల్ఫ్ లాగా ఇచ్చాడనమాట. అక్కడ మేమైతే బ్యాగ్స్ అన్ని పెట్టుకున్నాము. సో ఇక మేము రిటర్న్ అయిన వెళ్ళేటప్పుడు పాప కొంచెం అల్లరి చేసిందండి, నిద్రకు వచ్చేసింది పాప. సో నేను ఫీడింగ్ ఇవ్వాలంటే అక్కడ చాలా మంది ఉన్నారు కదా ఎలా అని ఆలోచించాను. సో నాకైతే నేను వెయిటింగ్ హాల్లోకి వెళ్దామని వెళ్ళాను. అక్కడ చాలా మంది అందరూ లేడీసే ఉన్నారు, బట్ నాకు కొంచెం ఇన్కన్వీనియంట్ అనిపించింది. సో అక్కడ మనకి వెయిటింగ్ హాల్లో ఉండే ఒక అతను వచ్చాడనమాట. అంటే మనకి వాచ్మెన్ టైప్ ఉంటారు కదా అక్కడ మెయింటైన్ చేసేవాళ్ళు. సో అతను వచ్చేసి, మేడం మీరు ఫీడింగ్ మదర్ అని అంటే అవునండి అని అన్నాను నేను. బేబీ ఏడుస్తుంటే నేను ఎత్తుకొని పాపని ఊక పెడుతున్నానండి. సో అతను వచ్చేసి మీరు ఫీడింగ్ మదర్ అంటే అవునండి అని అన్నాను. సో మనకి ఇక్కడ సపరేట్ రూమ్స్ ఉన్నాయండి అవైలబుల్గా, మీరు అక్కడికి వెళ్ళి ఫీడింగ్ ఇవ్వచ్చు పాపకని అన్నారు. సో నేనైతే షాక్ అయిపోయానండి, అసలు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నాకైతే ఈ విషయం ఈ రోజే తెలిసిందండి, నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే రోజు. ఇంతకు ముందుకు నాకు ఎప్పుడు అలాంటి సిచ్యువేషన్ ఎదుర్కాలేదు. సో రూమ్ కూడా చాలా బాగుంది, చూస్తున్నారు కదా ఇక్కడ వెయిటింగ్ హాల్లో చాలా మంది ఉన్నారు లేడీసే, బట్ నాకెందుకు ఇన్కన్వీనియంట్ అనిపించింది. సో నేనైతే అక్కడ వెయిటింగ్ హాల్లో మనకి సపరేట్గా అంటే చంటి పిల్లలకి పాలిచ్చే తల్లులకి సపరేట్ రూమ్ అని అక్కడ రాసి పెట్టారు. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో రూమ్ కూడా. మనకి అక్కడ 3-4 చైర్స్ అయితే ఉన్నాయండి, నీట్ అండ్ క్లీన్గా ఉంది, చూస్తున్నారు కదా. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
సో నేనైతే అలా మా బేబీకి ఫీడింగ్ ఇచ్చేసి అయితే నేను రిటర్న్ అయిపోయానండి ట్రైన్లో. మా తమ్ముడు కూడా చాలాసేపు పాపను ఆడిచ్చాడు ట్రైన్లో. కాసేపు పడుకుంది, కాసేపు లేసింది, కాసేపు చుట్టుపక్కల పిల్లలతో ఆడుకుంది. సో మనకి ఇక్కడ వచ్చేసి మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం 3 టైర్ కానీ 2 టైర్ కానీ బుక్ చేసుకున్నప్పుడైతే మనకి సపరేట్గా మనకి పిల్లోస్ అండ్ బెడ్షీట్ అండ్ మనకి కప్పుకోవడానికి కింద వేసుకోవడానికి బెర్తస్ మీద ఇస్తారనమాట. సో మనం బెర్త్ మీద వేసుకోవడానికి అలాగే మనం కప్పుకోవడానికి అయితే మనకి ఫ్రెష్గా అలా బెడ్షీట్స్ ఉంటాయండి. సో మనం ఇలా పిల్లర్తో వెళ్ళేటప్పుడు ఏం చేయాలంటే మనకి అక్కడ సీలింగ్ కవర్స్ ఉంటాయి కదా, మనం దాన్ని మనం డిమాండింగ్గా అడగాలన్నమాట వాళ్ళని. ఎందుకంటే అంతకుముందు ఎవరెవరో పడుకొని వెళ్తుంటారు కదండి, వాళ్ళకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉంటాయో మనకు తెలియదు కదా. సో అందుకే మనం ఏం చేయాలని అంటే మాకు సీల్ కవర్తో ఉన్నది కావాలి దుప్పటా అని అడిగితే వాళ్ళు ఇచ్చేస్తారనమాట. సో నేనైతే అలా తీసుకున్నాను. చూస్తున్నారు కదా, చాలా చాలా క్వాలిటీ ఉందండి. చూడడానికి ఇలా తిన్నగా పల్చగా ఉంది కానీ చాలా స్టాండర్డ్గా ఉంది. మా బేబీ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది, అసలు ఏం అల్లరి చేయలేదు. అంతా ఏసీ ఉన్నా కానివ్వండి, ఇంకా సమ్మర్ కదండి, తప్పదు కదా మనకి. సో బేబీకి అయితే ఎలాంటి ఇబ్బంది కాలేదు. సో మేమైతే హ్యాపీ అండ్ సేఫ్ జర్నీ అండి మాదైతే. సో ఇలా నేనైతే మా పుట్టింటికి వచ్చేసానండి. నేను ఎందుకు వచ్చాను, ఏ పర్పస్ మీద వచ్చానని చెప్పేసి నేనైతే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. సో నా వీడియో అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలాంటి useful videos and informative videos కోసం మన ఛానల్ ఏం చేయాలో తెలుసు కదండి. Keep watching Drithi Diaries. Bye bye.